నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా అండి. Welcome to KETHIREDDY VLOGS. నేను కవిత, మీ ముందుకు వచ్చాను కొత్త రెసిపీతో. ఈరోజు పండుగప్ప చాపల ఫ్రై అండి. ఒకసారి చూద్దాం ఎలా చేద్దాం అనేది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. పండుగప్ప చేప అండి, ఇది 1 kg అండి. పండుగప్ప చేప ఫ్రై మనం ఈరోజు చేసే రెసిపీ వచ్చేసి. ఇది మామిడికాయ అండి. పైన చెక్కు తీసేసి నేను ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేసుకున్నా అండి. ఆనియన్స్ ఒక కప్ అండి, కొంచెం మిరియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, పసుపు, కారం, ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు అండి ఇందులోనే ఉంది. ఆయిల్ అండి దీనికి సరిపోయేంత, ఉప్పు, కింద వచ్చేసి గరం మసాలా స్పైసెస్ అండి, మనకి ఏమేమి కావాలో, కొంచెం మెంతాకు పొడి అండి, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క అన్నీ ఉన్నాయండి దీంట్లో. ఇవి కూడా యూస్ చేస్తాను నేను దాంట్లోకి. ఓకే అండి, స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ ఆన్ చేస్తున్నాను. కడాయి పెడుతున్నా అండి. కడాయి వేడైంది, ఆయిల్ పోస్తున్నా అండి. ఆయిల్ బాగా హీట్ అయిందండి, దాంట్లో వేసేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి బాగా. ఫ్రై అయిన తర్వాతనే ఇట్లా టర్న్ చేస్తే చినగకుండా ఉంది. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి మామిడికాయ వేయడం కారణం ఏంటి అంటే సమ్మర్ సీజన్ కదండి, ఇప్పుడు మొత్తం మామిడితో కూడా పులుసులోనే వేస్తారు అనుకుంటారు ఎక్కువ, అందుకు కూడా ఇది కూడా యూజ్ చేస్తారు. ఒకసారి గోల్డెన్ కలర్ వచ్చినాయండి, టర్న్ చేద్దామండి. వస్తుంది. రెండో సైడ్కి టర్న్ చేసినండి. ఒక 2-3 మినిట్స్ ఉంచేసి తీసేద్దామండి. మళ్ళీ ఇంకో కొన్ని ఉన్నాయి కదా, మళ్ళీ వేద్దాం. ఓకే అండి, ఇవి తలకాయ, 2 తలకాయలు ఉన్నాయండి, అవి కూడా వేసేసాను. అయిపోయిందండి. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను అండి.
ఆయిల్ కొంచెం ఎక్కువ ఉందండి, కొంచెం తీస్తున్నాను. ఇది ఆయిల్ వాడింది దేంట్లో కూడా వాడలేం కదండి, ఫిష్ అయితేనే వాడగలుగుతాము, లేకపోతే లేదండి. ఇది పక్కకు పెట్టేసుకొని మళ్ళీ మనం ఫిష్ వండినప్పుడు వాడుకోవాలండి. ఓకే అండి, మళ్ళీ స్టవ్ వెలిగిస్తున్నాను. ఆయిల్ హీట్గానే ఉంది కదండి. ఒక 2 బిర్యానీ ఆకులు, స్టార్ పూలు, జాపత్రి, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఇది ఎండు మెంతి కూర అండి. నా దగ్గర పచ్చిది లేదు, అందువల్ల దీన్ని యూజ్ చేస్తున్నాను ఎండింది. జీలకర్ర అండి, ఆనియన్స్ అండి, ఇంకా కొన్ని కూడా వేస్తున్నాను. మనకి గ్రేవీ ఇదే కదండి. పసుపు వేస్తున్నా అండి కొంచెం. అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అండి. నేను మళ్ళీ లాస్ట్లో వేస్తాను. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి మనం. అందుకే ఇది దీని పేరు కూడా పండుగప్ప మామిడి చేప ఫ్రై. మామిడి ముక్కలండి ఇవి మనం సన్నగా కట్ చేసుకున్నాయి. ఒక కప్పు కారం అండి, మీ రుచికి తగ్గట్టు మీరు ఎంత తింటే అంత వేసుకోండి. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ వేసానండి.
1 టేబుల్ స్పూన్ ఉప్పు అండి. ధనియాల పొడి 2 స్పూన్స్, పెప్పర్ పొడి అండి కొంచెం. ఇది మా గరం మసాలా అండి, ఇది మొత్తం వేసేస్తున్నాను. మామిడి ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయినాయండి. చూడండి ఎట్లా మంచిగా అయినాయో. ఇదంతా ఆయిల్ పైకి వచ్చేసింది కదండి. ఈ ఫిష్ పండుగప్ప చేప దీంట్లో వేసేద్దామండి. ఈ పండుగప్ప చేప ఎక్కువ ఆంధ్రాలో దొరుకుతుందండి, మన దగ్గర చాలా తక్కువ. అక్కడ చెరువులలో ఇట్లా దొరుకుతుంది ఇది. మిగిలిన కొత్తిమీర కూడా వేసేద్దామండి. చూడండి మామిడికాయ ముక్క ఎంత మంచిగా ఉడికిందో. మనం సన్నగా కట్ చేసాం కదా, చూడండి ఎంత మంచిగా ఉంది. బాగుంటుందండి కర్రీ. సేమ్ ఇలాగే చేయండి, చాలా టేస్ట్ ఉంటుందండి. కలుపుతున్నా అండి. చిన్నది ఇది మామిడి ముక్క అండి. దాంట్లో ఫిష్ ముక్క అండి కలిపి పెట్టుకున్నాను.
నిజంగా అండి చాలా టేస్ట్ ఉంది, పుల్ల పుల్లగా కారం కారంగా. కొంచెం సాల్ట్ తగ్గిందండి, కొంచెం సాల్ట్ కలిపితే చాలా బాగుంటుంది. సూపర్ ఉందండి టేస్ట్ అయితే, చాలా బాగా నచ్చింది నాకైతే. మీరు కూడా ఇలానే యాజ్ చేసి చూడండి, బాగా వస్తుంది. ఓకే అండి, thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. బాయ్ బాయ్ అండి, thank you.